అథ పంచమోధ్యాయః. తుంగధ్వజుడనే మహారాజు ఒకసారి వేట కోసమై అరణ్యానికి వెళ్ళి అనేక క్రూర మృగాల్ని సంహరిస్తారట ప్రజల్ని రక్షించడానికి. అలా సంహరించి ఆయాసం చేత ఒక చెట్టు క్రింద విశ్రమిస్తూ ఉంటారు. గోపాలకులు అక్కడే vratham చేసుకుంటూ ఉంటారట. మహారాజు గారు చూస్తారు కానీ వెళ్ళరు, నమస్కారం చేయరు. సరే, గోపాలకులు మహారాజు కదా అని ప్రసాదాన్ని తీసుకుని వచ్చి వారి ఎదురుకుండా పెట్టి నమస్కరించి వెళ్ళిపోతారు. ఈ మహారాజు గోపాలకులు ఇచ్చినటువంటి ప్రసాదమును తినుటయా, మనం మహారాజులం కదా అని అహంకారంతో ఆ ప్రసాదాన్ని అక్కడే విడిచిపెట్టి రాజ్యానికి బయలుదేరతారు. రాజ్యానికి వెళ్ళేసరికి రాజ్యమంతా అల్లకల్లోలంగా ఉంటుందట. శత్రువులు ఆక్రమించి రాజ్యాన్ని సర్వనాశనం చేస్తుంటారు. ఏం చెయ్యాలో తోచక యుద్ధం చేస్తారట వెళ్ళి, కానీ ఓడిపోయి అరణ్యానికి వచ్చేస్తాడు. మహారాజు యొక్క కుమారులు మరణించి ఉంటారు. అప్పుడు బాధపడుతూ ఆ అరణ్యంలోనే ఉండిపోతాడు. చాలాసేపటికి జ్ఞాపకం వస్తుందట, గోపాలకులు ఇచ్చినటువంటి ప్రసాదాన్ని విడిచిపెట్టడం వల్ల ఇట్టి దుఃఖము నాకు సంభవించినది అని వెంటనే తేరుకుని గోపాలకుల వద్దకు వెళ్ళి వారితో కలిసి విధి విధానముగా చక్కగా ఆ వ్రతాన్ని ఆచరిస్తాట. వ్రతాన్ని ఆచరించి భగవంతుడిని వేడుకుంటాట, సత్యదేవ, నా రాజ్యాన్ని ప్రజల్ని కాపాడు. భగవంతుడు ఖచ్చితంగా వరమిస్తాట. ఇలాగే ఇద్దరు తపస్సు చేస్తూ ఉంటారట. ఇద్దరు తపస్సు చేస్తూ ఉండేవారు. ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని తపస్సు చేస్తూ ఉన్నాడు. ఇంకొకడు అక్కడెక్కడో కూర్చొని ఇంకో మంత్రాన్ని తపస్సు చేస్తూ ఉంటాడు. ఇద్దరు కొన్ని వేల సంవత్సరాలకి భగవంతుడు ప్రత్యక్షం అవుతాడట. ఎవరైతే సంస్కృతంతో చక్కగా అన్ని పదాలు తెలుసుకొని స్పష్టంగా తప్పులు లేకుండా ఎవరైతే తపస్సు చేస్తూ ఉంటారో అక్కడికి వస్తాడట స్వామి. అది అయిన తర్వాత ఇక్కడికి వస్తాడట. వచ్చిన వెంటనే, నాయన ఏం కావాలి కోరుకో, ఇంత చక్కగా ఇన్ని వేల సంవత్సరాలు నా గురించి తపస్సు చేసావు, చక్కగా మంత్రాన్ని ఉచ్చరించావు, ఏం కావాలో కోరుకో అంటే, అతని దగ్గరికి వెళ్ళావా, ఏం వరం ఇచ్చావు, అతను తప్పు చెప్పాడు కదా మంత్రాన్ని, ఎలా అనుగ్రహించావు వాణ్ణి అని అడుగుతాడట. ఇన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసింది దీనికోసమా? సో ఏంటంటే ఎవరు ఎట్లాగైనా ఉండని మమ్మల్ని మనం చూసుకోవాలట. అవునా? అన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తే కోరుకునేది ఇదా? వాడేం చేశాడు? వాడు అపస్వరంతో అపాక్షరాలతో నేను తపస్సు చేశాడు కదా, మరి ఎలా అనుగ్రహించేవాణ్ణి కదా. అందుకని ఒరే మూర్ఖుడా, ఇన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసావు ఎందుకొరకని వెళ్ళిపోతున్నాను, వెళ్ళిపోతాట స్వామి. అందుకని ఆ స్వామిని ఎల్లప్పుడూ కూడా మనస వాచ కర్మణతో భగవంతుడిని ఆరాధన చెయ్యాలి. అందుకని మహారాజు నిస్వార్థంగా వేడుకుంటాడట, నా కుమారులు రక్షించబడాలని కోరుకోలేదు, నా రాజ్యము ప్రజలు సుభిక్షంగా ఉండాలి అని కోరుకుంటాడట. అందుకని కోరుకునే విధానం కూడా తెలిసి ఉండాలట మనకి. కుంభకర్ణుడు తపస్సు చేస్తాడు, నాకు నిద్ర కావాలి అని కోరుకుంటాడు. తథాస్తు అని వెళ్ళిపోతారు బ్రహ్మదేవుడు. అందుకనే ఎప్పుడూ నిద్రపోతూనే ఉంటాడు ఆయన. అవునా? అలాగా మనం భగవంతుడిని puja చేసుకుంటున్నాం, మంచి దాన ధర్మాలు చేస్తున్నాం, కానీ మనకి కోరుకునే విధానం కూడా తెలిసి ఉండాలి. కోరుకునేది చాలా జాగ్రత్తగా తెలుసుకొని కోరుకుంటే ఎల్లప్పుడూ లక్ష్మీ కటాక్షం ఉంటుంది మనకి, ఎల్లప్పుడూ సౌఖ్యం కలుగుతుంది మనకి. డబ్బు కావాలి, డబ్బు కావాలి ఇస్తాడు. డబ్బుతో నువ్వు ఉంటావా, కానీ డబ్బు నీతో ఉంటుందా? డబ్బు కావాలి, ఓకే కండక్టర్ జాబో తథాస్తు అంటాడు భగవంతుడు. డబ్బు ఎప్పుడూ ఉంటుంది, బ్యాగులు గులు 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 అంటూ ఉంటుంది. డబ్బు కావాలి, డబ్బు కావాలి, డబ్బు నాకు ఉపయోగకరంగా ఉండాలి, డబ్బు కావాలి, నాకు ఉపయోగకరంగా ఉండాలి, డబ్బు కావాలి. ఎప్పుడు కండక్టర్ జాబ్ ఇచ్చేస్తే అంతే, భగవంతుడు గోవింద. అట్లాగా ఆ మహారాజు భగవంతుడిని ప్రార్థిస్తాట, రాజ్యము ప్రజలు సుభిక్షంగా ఉండాలి, అనుగ్రహించు సత్యదేవా అని వేడుకొని రాజ్యానికి బయలుదేరతాడు. రాజ్యానికి వెళ్ళేసరికి రాజ్యమంతా సుభిక్షంగా సస్యశ్యామలంగా ప్రజలందరూ కూడా ఆరోగ్యవంతులై జీవిస్తూ ఉంటారట. అప్పుడు ఆ భగవంతుడి యొక్క మాయ లీల ఎట్టిదో అర్థం చేసుకుని ఆ రోజు మొదలు తన యొక్క అహంకారాన్ని గర్వాన్ని వదిలిపెట్టి ధర్మయుక్తంగా రాజ్యాన్ని ప్రజల్ని కాపాడుతూ వెయ్యేళ్లు వర్ధిల్లుతాడు. చివరికి వైకుంఠాన్ని చేరుతాడు. పంచమోధ్యాయ సమాప్తః. సత్యనారాయణ స్వామికి జై.